రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు <clears throat> ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈరోజు ఎన్ని బస్తాలు వచ్చినాయి అనేది ముఖ్య సమాచారం. ముందుగా ఛానల్ను స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే చాలామంది లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి వస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఛానల్కి రీచ్ అనేది కావాలన్నమాట. అందుకే మన మార్కెట్ వీడియోలు కూడా బాగానే వెళ్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అదంతా మీదే అనమాట. ఇప్పుడు ఈరోజు మార్కెట్కి వచ్చేపాటికి 30,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది డబ్బీ రకాలు. ఈరోజు తేదీ చూసుకునేపాటికి 26వ తారీఖు 9వ నెల 2024వ సంవత్సరం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది సెప్టెంబర్ నెల ఎండింగ్ అవుతుంది. మేబీ అన్ని రేట్స్ అన్నీ అక్కడక్కడే నడుస్తున్నాయి. కాస్త పర్లేదని చెప్పుకోవాలి మన హుబ్లీ మార్కెట్కి, ఈ మార్కెట్కి. ఎందుకంటే కాస్త మంచి క్వాలిటీ అంతా డబ్బీ ఈరోజు 30,000 అట్లా పోయినాయి. 2043 రకాలు కూడా ఈరోజు గురువారం మార్కెట్ కాబట్టి చాలా ఇంక్రీజ్ అవుతాయి అనుకున్నారు రైతులు. అదే రేట్లే నడచడం జరిగిందనమాట. బస్తాలు వచ్చేపాటికి 10,148 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట మార్కెట్కి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు 2043 కూడా ఒక 1000 2000 అయితే డౌన్ అవ్వడం జరిగిందనమాట. ఎందుకంటే బయర్స్ తక్కువగా కొంటున్నారు. ఎందుకంటే రేపు నెల స్టాకులు బట్టి చూసుకుందాంలే అన్నట్ల చాలామంది ఇదే సిచ్యువేషన్లోనే ఉన్నారు. ఎందుకంటే మేబీ మనకు చెప్పలేకపోవచ్చు, అంతా రేపు నెల సరుకు అంటే మధ్యప్రదేశ్ది, గుజరాత్ది ఏమన్నా సరుకు వస్తుందేమో మనం చూసుకుందాము, నవంబర్ తర్వాత చూసుకుందామన్న సిచ్యువేషన్లో చాలామంది వ్యాపారస్తులు అయితే కొనుగోలు తగ్గించినారనేది ముఖ్య సమాచారం అనమాట. ఎందుకంటే మేబీ ఈ నెల సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల మెయిన్ మనకి ఏం పెరిగినా రేట్స్ అనేవి ఈ సంవత్సరం ఏడాది ఎండింగ్ అవుతుందన్నమాట. ఎందుకంటే నవంబర్ నుంచి చిన్నపాటిగా ఎక్కడో సీడ్స్ అనేటివి పండినటువన్నీ మార్కెట్కి రావడం జరుగుతుందన్నమాట. మెయిన్గా చూసుకున్నట్లయితే ఈ రోజు రేట్లు కంపేర్ చేసుకుందామండి. 2043 క్వాలిటీలు 5531, సర్పన్ 102 రకాలు, ఇక 2043 సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా మాట్లాడదాము. ఈరోజు డబ్బీ మొదటగా చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలు 20 కార్డు నుంచి 20,000 కార్డు నుంచి 22,000, 23,000, 24,000, 25,000, 26,000 చాలామంది ఇవే రేట్స్ అయిపోయినాయి. ఒక్కరిదొక్కటి 30,000 పోయింది. అది వచ్చేసి ఒక 52 బస్తాలేమో అని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవే రేట్సే ఉన్నాయి ఈరోజు చూసుకున్నట్లయితే. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు ఒక్క లాట్ అయితే 28,000 పోయింది. మిగతావన్నీ 22, 23, 22, 23, 24,000 లోపలే పోయినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక 2043 క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 16,000 కాటు నుంచి 16.5, 17,000 అంటే బెస్ట్ క్వాలిటీ. బెస్ట్ క్వాలిటీకి ఈ రేట్సే లభించినాయి. ఎందుకంటే గత వారం కింద 17, 19,000, 17,000 అట్లా పోయిన రేట్స్ మంచి క్వాలిటీలకి ఈరోజు రేట్స్ అనేవి తగ్గినాయి అనమాట. ఇక 6263 చూసుకున్నట్లయితే ఈరోజు 14,000 కాటు నుంచి 15,000, 15,500 లోపలే పోయినాయి అనమాట. ఇంకా 6263 కూడా ఈరోజు రేట్ డౌన్ అయినాయని చెప్పుకోవాలి. ఇక ఎలైట్ 466 15,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది.
ఇక దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు 11,300 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 5531 చూసుకున్నట్లయితే 12,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట, 12,500. ఇక <clears throat> 355 Byadgi చూసుకున్నట్లయితే ఈరోజు 12,200. 341 చూసుకున్నట్లయితే 11,500. లాలీ చూసుకున్నట్లయితే 11,000. నంబర్ 5 చూసుకున్నట్లయితే ఈరోజు 12,500. గుంటూరు చూసుకున్నట్లయితే 13,500. తేజ చూసుకున్నట్లయితే 15,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక ఆల్మోస్ట్ అన్నీ ఒక 1000 2000 అయితే డిఫరెన్స్ అయినాయి రేట్స్. ఎందుకంటే మొన్న ఉన్న రేట్లు ఈ రోజుకైతే తగ్గిపోయినాయని చెప్పుకోవాలి. ఎందుకంటే సీజన్ బట్టి ఈ కాయ చాలా మంది షైనింగ్ లేవని చాలామంది పేర్లు పెడుతున్నారు వ్యాపారస్తులు. ఈరోజు కూడా మనకు మార్కెట్కి ఒక 170 నుంచి 180 మంది వ్యాపారస్తులు అయితే రావడం జరిగిందనమాట. వాళ్ళతో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంది ఏమంటే కలర్ తక్కువ ఉన్నాయని చెప్తున్నారు. అయినా కూడా రైతు క్వాలిటీ బాగుంది అంటున్నారు. రేట్స్ పెద్ద రేట్స్ లేవని ఈరోజు అయితే రైతులు వాపోతున్నారు అనమాట. ఇంకా చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలు కూడా 5531, 273 కూడా చెప్పలేదు. 273 ఈరోజు వచ్చేసి 11,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. చాలామంది సెగ్మెంట్ సీడ్సే ఎక్కువ ఉండడం వల్ల ఈ రేట్స్ లభిస్తున్నాయని మార్కెట్ వాళ్ళు అయితే పేర్కొంటున్నారు. చాలామంది రైతులు కూడా భారీగానే వస్తున్నారు మార్కెట్కి. ఎందుకంటే 10,000 బస్తాలు ఈరోజు వేసినారు. మళ్ళీ రేపు మార్కెట్ గురించి కూడా జరుగుతుందన్నమాట. ఆ వీడియో కూడా తీస్తాను. ఎందుకంటే డైలీ ఈ పండుగ లోపలైతే, దసరా పండుగ లోపలైతే వ్యాపారాలు అయితే నడుస్తాయని చెప్తున్నారు. ఎందుకంటే మేబీ చాలామంది అవసరం నిమిత్తం పోయినసారి మిరప పంట, మళ్ళీ ఈసారి మిరప పంట పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి అనమాట. ఇంకా కడ్డీ కానీ ఈరోజు బెస్ట్ చూసుకున్నట్లయితే 28,000. మీడియం క్వాలిటీలకు వచ్చేపాటి 20 నుంచి 24,000 లోపల. చాలా లో క్వాలిటీ ఉంటే 10,000 కాడ నుంచి 16,000 లోపల అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక డబల్ డి లావు రకాలు చూసుకున్నట్లయితే 24,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఈరోజు బ్యాడీ మార్కెట్లోన. సింజెంటా కూడా ఒక్క లాట్ ఒకటి 17,000 పోయినాయి, మిగతావన్నీ 15 నుంచి 16,000. సర్పన్ 102 కూడా మంచి ఒరిజినల్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 15,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇంకా ఇండో 5 చూసుకున్నట్లయితే ఈరోజు 11,500 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ప్రతి ఒక్క సీడ్స్కి రేట్స్ అనేవి డౌన్ అయితే అయినాయి చాలా మందివి. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే డబ్బీ కానీ డబల్ డీ కానీ లావు రకాల్లో కడ్డీ కానీ ఇవి చూసుకున్నట్లయితే 3,500 నుంచి 4,500 లోపల అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 తాలూకాయ చూసుకున్నట్లయితే మచ్చకాయలు తాలకాయలు 15,000 కాడ నుంచి 1,800, 2,000, 2,400, 2,600, 2,900 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 5531, 273 సెగ్మెంట్ సీడ్ అన్ని గుంటూరు కూడా ఇవి 1,000 రూపాయల కాడ నుంచి 3,000 లోపల అయితే వెళ్ళడం జరిగింది. కలరు మచ్చ కాంబినేషన్ ఉండేవన్నమాట. ఇంకా చూసుకున్నట్లయితే అన్ని మీడియం రకాలు, అన్ని రకాల సీడ్స్ కానీ మనకు 2-3 వేలు, 2-3 వేలు డౌన్ అయినాయని చెప్పుకోవాలి. మీడియం రకాలు కొన్ని రేట్స్ ఈరోజు బెస్ట్ రకాలు లభించింది. చాలా మార్కెట్లో ఇదే నడిచిందనమాట. ఇక గుంటూరు ఆ ఏరియా ఉన్న ఏరియాలో మార్కెట్ అయితే గుంటూరు మార్కెట్ కూడా ఈరోజు తేజ రకాలకి 5531 రకాలకి బాగానే ఉంది. 2043కి అక్కడ కూడా డౌన్ అయిందనే చెప్పుకోవాలి. బయర్స్ మెయిన్ వచ్చేసి ఇంక్రీజు అవుతాయో కావో అన్న ఆలోచనలో వాళ్ళ సరుకులకి డిమాండ్ పెంచుకునేకో మళ్ళీ ఏమో ఇక్కడ రేట్స్ అయితే డౌన్ అయినాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మేబీ ఈ 30 దాటాల్సిన డబ్బి 2043 కూడా మేబీ 20,000 రావాల్సిన మెయిన్. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలోనే చెప్తున్నాను, రేట్లు పెరిగిండే చెప్తున్నాము, తగ్గుతూనే చెప్తున్నాము. ఈ నెల ఎట్లుండదంటే పెరిగేది తగ్గేది లేనిది ఈసారి స్టాక్ను బట్టి నిర్ణయం చేసినట్లుంది. ఎందుకంటే స్టాక్ తక్కువ ఉంటే గిన ఈ రేట్స్ కూడా ఇంక్రీజ్ కావాలి మేబీ. ఎందుకంటే స్టాక్స్ అనేవి ఈ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు మనము బంగ్పై బంగ్పై ఇచ్చినట్లు అయిపోయింది అనమాట. ఎందుకంటే చాలామంది పొద్దున్న నుంచి టెండర్లు కూడా వేసిన రేట్స్ పొద్దున్న నుంచి అడుగుతారు. ఎందుకంటే మార్కెట్కి వెళ్ళినాక టెండర్ అనేది ఆషామాషి విషయం అయితే కాదు. ఎందుకంటే దాంట్లో కూడా తక్కువ వేయచ్చు, తక్కువ వేసి రైతు ఏమన్నా ఈ రేటుకే ఇస్తాడని చాలామంది అయితే అట్లా కూడా వేస్తారు. ఎందుకంటే చాలామంది పోయినసారి రేట్స్ చూసుకున్నట్లయితే ఈ రేట్స్కి కంపేర్ చేసుకునేకే లేదనమాట. ఎందుకంటే పోయినసారి 2043 32, 35, 40,000 కూడా పోయినాయి. అంటే ఫస్ట్ ఈసారి ఈ సంవత్సరం పోయినసారి సరుకులు జనవరిలో, ఇప్పుడు వీటికి వచ్చేపాటికి 15 నుంచి 16,000 నడుస్తున్నాయి. డబ్బి కానీ ఫస్ట్లో జనవరిలో 45, 50,000 అమ్మిన సరుకులు ఇప్పుడు ఆ రేట్స్ అయితే లేవన్నమాట. ఏసీలో పెట్టే రేట్లు అప్పుడు ఏసీలో మనము మార్చి ఏప్రిల్లో ఏం రేట్స్ పెట్టామో అవే రేట్స్ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి. ఎందుకంటే ఒక 1000 2000 తక్కువైనా మనం ఏసీలో పెట్టే టయానికి ఏ రేట్స్ అయితే ఉన్నాయో ఇప్పుడు రైతుకు అవే రేట్సే లభిస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఆ రోజే మనము అమ్ముకైనా ఈ రోజుకి బాగుంటున్నాయి, స్టాక్ ఎక్కువ రావడం జరిగింది. ఎందుకంటే మేబీ మే నెల వరకు కోతలు అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయన్నమాట. రైతు దగ్గర సరుకులు ఉండడం వల్ల మే వరకు ఇక్కడే ఉంది. మనకి ఈ వచ్చే 2-3 నెలల్లోనే ఇంకా స్టాక్ ఉందేమో రైతుల దగ్గర అన్నట్ల ఈసారి పంట కూడా చూసి కొందామన్న డైలమాలో వ్యాపారస్తులు అయితే ఈ పని చేస్తున్నారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల అంతవరకు ఇట్లే ఉండొచ్చు అంటున్నారు. అంటే మేబీ ఇంకో వారం అయితే మార్కెట్ రేపు నెలలే పడుతుంది, అప్పుడు చూడాల్సి వస్తుంది అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.